Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాలు, వాటి పరిణామాలు, సంబంధిత ప్రాణ నష్టంపై సమగ్ర విశ్లేషణాత్మక అంశాలను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎర్ర జెండాలు పట్టుకొని విప్లవాలు తీసుకొస్తామంటూ జనాన్ని రెచ్చగొట్టడంలో సిద్ధహస్తులైన కమ్యూనిస్టుల చరిత్ర ప్రపంచంలో ఎక్కడ చూసినా రక్తపాతమే కనిపిస్తోంది. తామే సిద్ధాంతం కోసం త్యాగాలు చేసే యోధులమని చెప్పుకొని కమ్యూనిస్టులు తమ ప్రాబల్యం పెంచుకునేందుకు కేవలం భారత్లోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ చూసినా హింసను రేకెత్తించడంతో పాటు భారీగా తమ దారికి రాని వారి ప్రాణాలను బలి తీసుకోవడంలో వారికి వారే సాటని చెప్పొచ్చు. The black book of communism చారిత్రక ఆధారాల నుంచి భారతదేశంలోని కేరళ, బెంగాల్, తెలుగు రాష్ట్రాల పరిస్థితుల వరకు వారి రక్త చరిత్ర మనకు స్పష్టంగా వెలువడుతుంది. ఇక అంతర్జాతీయ విశ్లేషణను ఒకసారి మనం పరిశీలిస్తే the black book of communism 1997లో ప్రచురితమైన ఈ పుస్తకం కమ్యూనిస్టు ప్రభుత్వాల హయాంలో జరిగిన మానవ హక్కుల ఉల్లంఘనను గణాంకాలతో ప్రపంచం ముందుంచింది. ఈ పుస్తకం అంచనా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం వల్ల సుమారు 10 కోట్ల మంది మరణించారు. ఇందులో నేరుగా జరిగిన హత్యల కంటే తప్పుడు ఆర్థిక విధానాల వల్ల వచ్చిన కరువులు, ఉదాహరణకు చైనాలో గ్రేట్ లీప్ ఫార్వర్డ్, రాజకీయ ఏరివేతలే ఎక్కువ అని చెప్పొచ్చు. ఇక కమ్యూనిస్టు పాలనలో అంచనా వేసిన మరణాల వివరాలు ఒకసారి చూస్తే చైనా మావో జెడాంగ్ హయాంలో 1949 నుంచి 1976 వరకు 6.5 కోట్ల మరణాలు సంభవించాయని అంచనా. ప్రధాన కారణాలు కరువు, సాంస్కృతిక విప్లవం, ఉరిశిక్షలు. సోవియట్ యూనియన్ జోసెఫ్ స్టాలిన్ 1924 నుంచి 1953 కాలంలో 2 కోట్లు మరణించారని అంచనా. దీనికి ప్రధాన కారణం గులాగ్ క్యాంపులు, ఏరివేత, ఉక్రెయిన్ కరువు. ఇక కాంబోడియాలోని పోల్పాట్, ఖైమర్ రూజ్ అంటారు దీన్ని. 1975 నుంచి 1979 హయాంలో 20 లక్షల మంది చనిపోయినట్టు అంచనా. దీనికి కారణాలు మేధావుల హత్యలు, సామూహిక సమాధులు. తర్వాత ఉత్తర కొరియాలో చూస్తే కిమ్ ఇల్ సుంగ్ వారసులు 1948 నుంచి ఆ కాలంలో అంచనా మరణాలు 20 లక్షల ప్లస్. ఆకలి, లేబర్ క్యాంపులు, రాజకీయ హత్యలు ప్రధాన కారణాలు. ఇక ఇథియోపియా మొంగిస్తూ హలై మరియం 1974 నుంచి 1991 కాలంలో సుమారు 15 లక్షల మంది మరణించారు. దీనికి ప్రధాన కారణం రెడ్ టెర్రర్, కరువు, అంటే ఎర్ర బీభత్సం. ఇక తూర్పు ఐరోపా విషయానికి వస్తే వివిధ కమ్యూనిస్టు నేతలు 1945 నుంచి 1989 వరకు వారి హయాంలో 10 లక్షల మరణాలు సంభవించినట్టు అంచనా. దీనికి ప్రధాన కారణం సోవియట్ వ్యతిరేక ఉద్యమాల అణిచివేత.
ఇక Vietnam, Ho Chi Minh and party 1945 నుంచి 1987 వరకు 10 లక్షల మంది వీరి హయాంలో మరణించినట్టుగా అంచనా. అధికార కాంక్ష, గెరిల్లా హింస. కమ్యూనిస్టులు అధికారంలో లేని దేశాలలో భారతదేశం వంటివి కలుపుకొని సాయుధ విప్లవం ద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి జరిపిన గెరిల్లా యుద్ధాలు, అంతర్గత కల్లోహాల వల్ల సుమారు 10,000 మంది మరణించినట్లు ఈ పుస్తకం పేర్కొంది. భారతదేశానికి వస్తే పశ్చిమ బెంగాల్, కేరళ అనుభవం. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీలు సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న రాష్ట్రాలలో రాజకీయ హింస వ్యవస్థీకృతంగా మారింది. పశ్చిమ బెంగాల్లో 1977 నుంచి 2011 వరకు సుమారు 34 ఏళ్ల పాలనలో రాజకీయ వైరుధ్యాల వల్ల వేలాది మంది మరణించారు. ప్రతి ఏటా సగటున 200 నుంచి 300 మంది రాజకీయ కారణాలతో మరణించేవారని NCRB గణాంకాలు చెబుతున్నాయి. సైన్బారీ హత్యలు 1970లో, నందిగ్రామ్ ఘటన 2007లో కమ్యూనిస్టు హింసకు పరాకాష్ఠగా నిలిచాయి. మరిజుపి మారణకాండ 1979. ఇక బంగ్లాదేశ్ శరణార్థులను ఖాళీ చేయించే క్రమంలో జరిగిన పోలీసు చర్యలో వందలాది మంది మరణించడం ఒక చీకటి అధ్యాయం. కేరళలో రాజకీయ ఘర్షణల గురించి చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా కన్నూరు జిల్లా రాజకీయ హింసకు కేంద్రంగా మారింది. సిపిఎం కార్యకర్తలు చేస్తున్న హత్యాకాండలో అనేక మంది జాతీయవాద కార్యకర్తలు హత్యగావించబడ్డారు. ప్రతీకార హత్యల విషవలయంలో గత 3 దశాబ్దాలలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిస్టు ఉద్యమం భూపోరాటాల నుండి ప్రారంభమై సాయుధ నక్సలిజంగా రూపాంతరం చెందింది. మావోయిస్టులు రాజకీయ నేతలను ప్రజా శత్రువులుగా ప్రకటించడం, చంపడం వల్ల ప్రజాస్వామ్య వ్యవస్థలో భయాందోళనలు నెలకొన్నాయి. పోలీసు ఇన్ఫార్మర్లు అనే నెపంతో వందలాది మంది సామాన్య పౌరులను ప్రజా కోర్టుల ద్వారా శిక్షించి చంపడం మానవ హక్కుల ఉల్లంఘనగా పరిగణించబడుతుంది. రైల్వేలు, ప్రభుత్వ భవనాల ధ్వంసం వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. వందలాది మంది పోలీసులను చంపేశారు. కమ్యూనిస్టు ప్రభావం ఉన్న ప్రాంతాల్లో హింసకు గల ప్రధాన కారణాలను ఎలా చెప్పొచ్చు అంటే వర్గ శత్రువుల సిద్ధాంతం. తమ సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వారిని వర్గ శత్రువులుగా పరిగణించడం వల్ల హింసకు ఒక నైతిక మద్దతు లభిస్తుందని భావించడం. ఇక వ్యవస్థలను నిర్వీర్యం చేయడం. పశ్చిమ బెంగాల్ వంటి చోట్ల పార్టీ యంత్రాంగాన్ని ప్రభుత్వ యంత్రాంగం కంటే బలంగా తయారు చేయడం వల్ల రాజకీయ హింస పెరిగింది. చర్చల కంటే సాయుధ పోరాటమే మార్గమని నమ్మడం వల్ల భారీ ప్రాణ నష్టం సంభవించింది. అంతిమంగా కమ్యూనిజం దాని అమలులో చోటు చేసుకున్న సాయుధ పోరాట మార్గాలు, ఏకపక్ష రాజకీయ ధోరణులు ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కోట్లాది మంది ప్రాణాలను బలిగొన్నాయి. ప్రజాస్వామ్య మార్గాలను కాదని హింసను ఎంచుకోవడం వల్ల సామాజిక లక్ష్యాల కంటే ప్రాణ నష్టమే ఎక్కువగా మిగిలిందని చారిత్రక గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.